జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఆకస్మిక మరణం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతోంది. ఆయన ఆరోగ్య సమస్యలకు కారణం ఏమిటన్న దానిపై ఇప్పుడు చర్చ ఊపందుకుంది. మాగంటి కుటుంబ సభ్యులు, బీఆర్ఎస్ నేతల అభిప్రాయం ప్రకారం ఆయన అత్యంత సమీప అనుచరుడు సర్దార్ ఆత్మహత్య చేసుకోవడమే మాగంటి మానసిక స్థితికి తీవ్రంగా దెబ్బతీసింది అని చెబుతున్నారు. మాగంటి ఆరోగ్యం క్షీణించడానికి ఆయన అనుచరుడు మహమ్మద్ సర్దార్ ఆత్మహత్య కారణంగా తెలుస్తోంది. వేధింపుల కారణంగా సర్దార్ తన ఇంటిపై నుంచి దూకి బుధవారం అంటే జూన్ 4వ తేదీన చనిపోయాడు. దీంతో మాగంటి గోపీనాథ్ మనస్తాపం చెందారు. ఆయన అనుచరుడు మరణం ఆయనను బాగా కలిసివేసింది. గోపీనాథ్కు కుడిభుజంగా ఉంటూ పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా పనిచేసే వ్యక్తి సర్దార్. నిద్రాహారాలు మానేసి సర్దార్ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు మాగంటి గోపీనాథ్. ఈ నేపథ్యంలో గురువారం మొహమ్మద్ సర్దార్ అంతిమయాత్రలో కూడా పాల్గొన్నారు. అప్పటికే ఆయనకు కిడ్నీ సమస్య కూడా ఉంది. దీంతో గురువారం మాగంటి గోపీనాథ్కి గుండెపోటు వచ్చింది. వెంటనే ఆయన కుటుంబ సభ్యులు ఏఐజీ హాస్పిటల్కు తీసుకువెళ్లారు. ఇక సర్దార్ ఆత్మహత్యకు గల కారణాలు ఒకసారి చూస్తే 100 గజాల స్థలంలో G+1 ఇంట్లో నివాసం ఉండేవారు ఆయన. సర్దార్ చేసే మంచి పనులకు భార్య సమీనా తోడై నిలిచింది. ఈ దంపతులకు 3 ఏళ్ల వయసున్న కుమారుడు సఫాన్, ఏడాదిన్నర కుమార్తె షిఫా ఉన్నారు. అతని తల్లిదండ్రులు, తమ్ముడు కూడా ఆ ఇంట్లోనే ఉండేవారు. వచ్చే నవంబర్ నెలలో సర్దార్ తమ్ముడు మహమ్మద్ ఇబ్రహీంకు వివాహం చేయాలని ఏర్పాటు చేసుకున్నారు. తమ్ముడికి పెళ్లైతే ఇల్లు సరిపోదని భావించి మరో 2 అంతస్తులు నిర్మాణం చేపట్టాడు సర్దార్. ఇంటి పనులు మొదలు పెట్టినప్పటి నుంచి కాంగ్రెస్లోకి ఫిరాయించిన బోరబండ కార్పొరేటర్ బాబా ఫసీయుద్దీన్ తనకు డబ్బులు ఇవ్వాలని బెదిరింపులకు దిగాడనేటటువంటి ఆరోపణ ఉంది. డబ్బులు ఇవ్వకపోవడంతో 3వ అంతస్తు కూల్చివేశారు. దీంతో ఏమీ చేయలేని పరిస్థితుల్లో సర్దార్ 3వ అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నట్లుగా చెబుతున్నారు. ఇక వారం క్రితం బోరబండలో చోటు చేసుకున్న సంఘటనలో బీఆర్ఎస్ మైనార్టీ నేత సర్దార్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఫసీయుద్దీన్ అనే కార్పొరేటర్ వేధింపులే కారణమని బీఆర్ఎస్ వర్గాలు గట్టిగా ఆరోపిస్తున్నాయి. దీనిపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసినా చర్యలు తీసుకోలేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ నేతల అభిప్రాయం ప్రకారం చూస్తే కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఫసీయుద్దీన్ ఉద్దేశపూర్వకంగా సర్దార్ను టార్గెట్ చేశాడని, అదే మాగంటిని మానసికంగా దెబ్బతీసే దిశగా జరిగిపోయిందని అంటున్నారు. ఈ వ్యవహారం పైన పోలీసులు ఇప్పటికైనా సరైన స్పందన ఇవ్వకపోవడంతో బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుకు మాగంటి పలుసార్లు ఫోన్ చేసి సమస్యను కూడా వివరించినప్పటికీ న్యాయం జరగలేదని వాపోతున్నారు. ఈ వ్యవహారాన్ని తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీరియస్గా తీసుకుంటామని బీఆర్ఎస్ నేతలు కూడా హెచ్చరిస్తున్నారు.
అంతేకాదు, మరోవైపు బోరబండ గులాబీ పార్టీ నాయకుడు సర్దార్ మృతి నేపథ్యంలో గోపీనాథ్ తీవ్ర మనస్తాపానికి గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు దాసోజు శ్రవణ్. ఓ కార్పొరేటర్ టార్చర్ భరించలేక తన కుడి భుజం అయినటువంటి సర్దార్ ఆత్మహత్య చేసుకున్నాడని గుర్తు చేశారు.
సన్నిహితుడు, 24 గంటలు వెంబడి ఉండేటువంటి ఒక అత్యంత సన్నిహితుడైనటువంటి సర్దార్ ఆత్మహత్య చేసుకోవటము, అక్కడ బాబా ఫసియుద్దీన్ అనేటువంటి ఒక వ్యక్తి యొక్క ప్రేరణకు గురై, ఒత్తిడికి గురై, మానసిక ఒత్తిడికి గురై ఆత్మహత్య చేసుకున్నాడు అన్నటువంటి ఒక వార్త విన్నప్పటి నుండి ఈ ఇన్సిడెంట్ జరిగేంత వరకు కూడా అనేక రకాలైనటువంటి ఒక మానసిక ఒత్తిడికి వారు గురైనారని వారి కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. తినమంటే తినకుండా, నిద్రపోకుండా ఎప్పుడు సర్దార్నే తలుచుకుంటూ నా కుడి భుజం పోయింది అని చెప్పని బాధపడ్డాడు అని చెప్పని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు.
అప్పటి నుంచి గోపీనాథ్ తీవ్ర ఆందోళనలో ఉన్నారని కుటుంబ సభ్యులు తెలిపినట్లు మీడియా ముందుకు వచ్చి స్పష్టం చేశారు దాసోజు శ్రవణ్. కనీసం భోజనం కూడా చేయలేదని, రోజంతా సర్దార్నే తలుచుకుంటూ బాధపడేవారని గోపీనాథ్ కుటుంబ సభ్యులకు కూడా చెప్పినట్లుగా వివరించారు.